హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మనకి ఈ జీవనశైలిలో అయితే సరైన ఆహారం తీసుకోకుండా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రక్తహీనత రావడం లేదా వాళ్ళకి బలహీన పడిపోవడం, వ్యాధి నిరోధక శక్తిని తగ్గిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ అయితే మనకు ముందుగా ఇచ్చే సజెషన్ ఏదైనా ఉంది అంటే ఆకుకూరలు, కూరగాయలు తినమనే చెప్తారు కదా. అలాంటి ఆకుకూరలు తింటుంటే చాలామంది కూడా ఇష్టపడరండి తినడానికి. నేనైతే మా ఇంట్లో కంపల్సరిగా ఎన్నోసార్లు ఆకుకూర వీడియోలు వీడియోస్ అయితే వస్తున్నాయి కదా. ఇంకా నేను ఈరోజు చుక్కకూర చేశానండి. చుక్కకూర, పొన్నగంటి కూర, పాలకూర ఇట్లాంటివన్నీ కూడా, చిర్రి కూర, తోటకూర ఇవన్నీ కూడా హెల్త్కి మంచి చేసేవే. కానీ చుక్కకూర అయితే పుల్ల పుల్లంగా తింటుంటే నోటికి రుచిగా ఉంటుంది.
చుక్కకూర తయారీ విధానం ఫ్రెండ్స్, ముందుగా కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు అన్నీ కూడా జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసి, ఎండుమిర్చిలు కూడా వేసి, కచ్చాపచ్చాగా దంచిన మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే ఎక్కువగా వేగనవసరం లేదండి. మనకి తినేటప్పుడు ఆనియన్స్ తగులుతుంటే కూరలు చాలా బాగుంటుంది చుక్క కూరలు అయితే. అందుకోసమని నేను ఎక్కువగా వేగన వేగనివ్వకుండానే ఈ విధంగా మూత పెట్టినప్పుడు వేగవండి, మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు వండి మూడు టమోటాలు తీసుకుని సన్నగా తరిగి ఆనియన్స్లో వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఏదైనా మగ్గబెట్టాలి అనుకున్నప్పుడైతే మూత లేకుండా ఫ్రై చేస్తే అవి ఫ్రై లాగా అవుతాయండి. మగ్గబెట్టాలి అనుకున్నప్పుడు మూత పెట్టినప్పుడు టమాటాలు కూడా ఆయిల్లో మగ్గిపోతాయి. నేను ఈ విధంగా ఐదు నిమిషాల పాటు మూత పెట్టి తీసాను. చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇంకా కరివేపాకు వేసానండి. ఏ కూరలైనా పచ్చి కరివేపాకు వేసుకుంటే ఎంతటి కమ్మటి వాసన వస్తుందో మనకందరికీ తెలిసిందే కదా. నాకు చెట్టు ఇంట్లోనే చెట్టు ఉంది, లేదా పక్కన చేలోనే జామ చేలోనే కరివేపాకు చెట్లు ఉన్నాయి కదా, ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేస్తుంటానండి నేను కూరల్లో అయితే. కొంచెం సాల్ట్ వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా టమాటాలు బాగా మగ్గడం కోసం సాల్ట్ వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసి టమోటాలు అయితే ఇంకొంచెం బాగా మెత్తకావడానికి ఇలా గంటితోటి నొక్కి పట్టినట్లు చేసినప్పుడు ఆ టమాటాలు కూడా ఇంకా బాగా మగ్గిపోయిన టమోటాలు కదండి, అవి మెత్తగా గుజ్జులాగా తయారవుతుంది. ఇలా గుజ్జులాగా తయారైనప్పుడు మనం నేనైతే ఒక పెద్ద సైజు చుక్కకూర తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగి ముందుగానే ఏనలు ఏమి లేకుండా, గడ్డి ఏనలు ఏమి లేకుండా శుభ్రంగా కట్ కడిగి కట్ చేసుకోవాలండి. అలాగే కట్ చేసుకోకూడదు, తర్వాత కడగకూడదు. నేను ముందైతే శుభ్రంగా అవన్నీ కూడా కడిగేసి అప్పుడు కట్ చేశాను. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇలా మగ్గిపోయిందండి ఈ టమాటా ప్యూరీ ఇలాగ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచిన ఈ చుక్కకూరని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఎక్కువగా ఆహారంలో ఆరోగ్యాన్ని ఇచ్చేవి ఏవి కూడా మనకి నచ్చవు. ఫ్రైడ్ రైస్లు లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లలో లేదా ఏవైనా స్పైసీగా ఉండేవి ఫ్రెండ్స్, అవి తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలా ఆకుకూరల్లో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఖనిజాలు, లవణాలు, విటమిన్స్ అన్నీ కూడా లభిస్తాయండి. ఎక్కడైనా మనకి ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ అయితే చికెను, బిర్యానీలు, మటన్లు ఇవేమీ చెప్పరు కదండి, ఆకుకూరలు, కూరగాయలే తినమంటారు. ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ కొంచెం వేసాను, అర పావు టీ స్పూను పసుపు కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆకుకూరలు అంటేనే మనం త్వరగానే మగ్గిపోతాయి కదా, కానీ అవి ఉడికిందో లేదో మనకి తెలుసుకోవాలంటే ఆకులైతే ఇంకా మెత్తబడిపోతాయి. ఇలా చుక్కకూర అయితే త్వరగా మనకి మగ్గిపోతుందండి. మనకి లేత ఈ చుక్కకూర అయితే పుల్ల పుల్లగా ఉంటుంది తినేటప్పుడు, అన్నంలో కలుపుకున్నప్పుడు అయితే గోంగూర పచ్చడిలాగా ఉంటుంది. కానీ అదొక డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది, తినాలనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఒక చుక్కకూర కట్టకి ఇంత క్వాంటిటీ వచ్చిందండి. మా ఇంట్లో అయితే ఒక్క పూటకి ముగ్గురు మనుషులకైతే ఒక్క పూటకే ఈ కూర అంతా కూడా అయిపోయింది, అంత బాగుంది. ఇలా కమ్మనైన ఆకుకూరల్ని కూడా మనం మనకిష్టంగా చేసుకోవాలి అంటే రకరకాల రెసిపీస్లలో చేసుకొని మనం ఏ విధంగా చేసుకుంటే తినాలనిపిస్తుంటుందో అలాగే చేసుకొని తిన్నప్పుడు మనకి ఆరోగ్యాన్ని లేదా ఖర్చును కూడా తగ్గించే విధంగా కూడా ఉంటుందండి. ఈ విధంగా నేనైతే కొంచెం కారం కూడా వేసి, నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకున్నప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. మనం కలుపుకుంటూ ఉన్నప్పుడు చుక్కకూర మనం పప్పు గుత్తితో నెనపనవసరం లేదు, పప్పు గుత్తితో రుబ్బకుండానే మన గరిటతోనే ఇలా కలుపుకుంటున్నప్పుడు ఇంకా మెత్తబడిపోతూ ఉంటుంది. ఇలా మెత్తబడిపోయినప్పుడు తింటుంటే కూడా మనకు ఆకుల్లాగా తగలకుండా ఉంటాయండి. ఆకుల్లాగా తగలకుండా తింటుంటే అన్నంలో కలిసిపోతుంది. ఈ కూర అయితే చపాతీలోకైనా లేదా పరోటాలోకి, రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి తీసినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలి వాటర్ ఎక్కడ మనము వేయలేదండి. ఎందుకంటే మన మనకు ఆకుకూరలో ఉన్న నీళ్ళతోటే ఈ కూర అంతా కూడా మగ్గబడింది. టమోటాలు ఇవన్నీ వేసాం కదా, ఆకుకూరలకి నీళ్ళు ఎక్కువ వేసి మనం ఉడికించినప్పుడు ఆ టేస్ట్ పోతుందండి. మనం సమంగా ఉండే విధంగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఆకుకూరలైనా కానీ ఇష్టంగా తింటారు. ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళు కంపల్సరిగా ఇలా ప్రిపేర్ చేయండి. ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూరలు ప్రతి ఒక్కరూ తింటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంతవరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye friends.